ఈరోజు ప్రోగ్రాము ఏంటంటే, ఇప్పుడు అశ్విని మీ పిల్లోడి వయసు ఎంత చెప్పు. మీ పాపకు వయసు ఎంత? పాప బాబా? పాప. ఏ సరిగ్గా కూర్చోండి. అప్పుడు ఆడ పాపకు వయసు 8 నెలలు. ఇది కార్డు, ఇది మనది ఏంటంటే పిల్లల పెరుగుదల పర్యవేక్షణ కార్డు. మీకు చాలా మందికి ఇచ్చారు. 8 నెలలు అన్నారు కాబట్టి ఈ పాప, ఇది బాబు, పాపదైతే చెప్తాను. ఇది బాబుది, ఇది పాపది. ఇది కూడా ఎందుకు ఇచ్చారంటే దీంట్లో ఆడపిల్లకి ఎముక తక్కువ ఉంటుంది, అంటే బరువు దానికి సంబంధించి గ్రాములు కూడా లెక్కలు ఉంటాయి అన్నమాట. మగపిల్లోడు బరువు ఎక్కువ ఉంటుంది, ఆడపిల్ల బరువు తక్కువ ఉంటుంది. దాన్ని బట్టి వీళ్ళు వేరే సైంటిస్టులు రాశారన్నమాట. సరే, 8 నెలలు కాబట్టి ఈ పాప ఎంత బరువు ఉండాలి? 6.3 కిలోలు ఉండాలి. దానిపైన ఉన్నా పర్వాలేదు, దానికన్నా కింద ఉందనుకో, ఈ గ్రీన్, ఇది ఎల్లో అనమాట, దీన్ని మ్యామ్ అంటారు. అర్థమైందా? మ్యామ్లోకి వెళ్ళిపోద్ది. దీన్ని ఈ రెడ్ దాన్ని శామ్ అంటారు. దానికి కోడ్ వాళ్ళు ఇచ్చింది. సరే, అక్కడ వరకు అయిపోయింది కదా. 6.3 అంటే 6.5 7 కేజీలు ఉన్నా పర్వాలా. సరే, అక్కడికి 8 నెలలకి 6.5 కేజీలు బరువు ఉండాలి పాప. ఇప్పుడు హైట్ చూస్తున్నారు కదా, నేను 8 నెలలకి 64 పాయింట్లు ఉండాలి. మీరు చూస్తున్నారు కదా, హైట్ చూపించినప్పుడు చూస్తున్నారు కదా, 64 పైన ఉండాలి. కింద ఉంటే మళ్ళీ ఏమైంది, మళ్ళీ దాన్ని శాము మ్యామ్. ఇది ఎల్లోని మ్యామ్ అంటారు, ఈ రెడ్ దాన్ని శామ్ అంటారు. ముందైతే ఇది చెప్తాను. సరే, ఇప్పుడు 8 నెలలకి ఇప్పుడు ఎంత హైట్? 64 హైట్కి మళ్ళీ బరువు ఎంత ఉండాలనేది నేను చెప్తాను. ఇవన్నీ హైటు 8 నెలలకు ఆ బాబు ఎంత 64 హైట్ ఉన్నాడు కదా, ఈ హైట్కి బరువు ఎంత ఉండాలి? మళ్ళీ 5.7 అంటే ఇది వేరేదనమాట. 6.5 5 కాడి నుంచి పెరుగుకుంటూ రావాలి కానీ తగ్గకూడదు. సో ఇది కూడా శాము మ్యాము అన్నమాట. ఈ శాము మ్యాము అంటే ఏంటంటే గ్రీన్లో అంటే మంచి ఆరోగ్యంగా ఉన్నట్టు లెక్క. మ్యామ్ అంటే ఇప్పుడు రోజు మనం, నువ్వు రోజు పాలు ఎన్నిసార్లు ఇస్తావు బాబుకి పాపకి? 4-5 సార్లు ఇస్తావా? రోజుకు 10 సార్లు ఇస్తావు. 10 సార్లు ఆ పాప 8 సార్లే తాగింది, 2 సార్లు తాగలేదు.
ఏమైంది? ఇచ్చిందా?
సో అంటే ఏంటి, పాప కడుపులో ప్రాబ్లం ఉంది.
ఏ చిట్టి
దాన్ని బట్టి హైట్ తగ్గిపోవటం, అదే బరువు తగ్గిపోవటం అయిపోద్ది. ఆ బరువు తగ్గిపోవటం అంటే హైట్ కూడా తగ్గిపోద్ది. కూర్చో కూర్చో కూర్చో, నేను చూస్తా, కూర్చో. అట్లాగా అదే గనక ఆ పిల్ల రోజుకి 10 సార్లు తాగినట్టయితే ఆరోగ్యంగా ఉంటుంది.
చెప్తారా టీచర్కి?
ఇప్పుడు పెద్ద పిల్లడైనా సరే మనం పెట్టేది, ఇప్పుడు మన స్కూల్ దగ్గరకు వచ్చే పిల్లలు కూడా ఒకడేమో ఇంత అన్నం తింటాడు, ఒకడు ఇంత అన్నం తింటాడు, ఒకడు ఇంత అన్నం తింటాడు.
అంటే వాళ్ళ ఆరోగ్యాన్ని బట్టి ఉంటుంది అన్నట్టు. కానీ తక్కువ తిన్న వాళ్ళు ఎందుకు తింటున్నారు, వాళ్ళ కడుపులో ఏం ప్రాబ్లం ఉంది, ఇదంతా మనము కనుక్కోవాలి. పిల్లల్ని అబ్జర్వేషన్ చేసుకోవాలి. అలాంటప్పుడు ఏం చేయాలి, మన ఇప్పుడు మేము చెప్పాల్సింది ఫాలో అయ్యారనుకో, తిన్నారంటే పర్వాలేదు, లేదు తింటలేదంటే హాస్పిటల్ తీసుకెళ్ళాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళాలి. డాక్టర్ టెస్ట్ చేస్తారు, నులి పురుగు లోపల నులి పురుగులు ఉన్నాయా, ఉండటం వలన నులి పురుగులు అంటే తెలుసా మీకు, తెల్లగా ఉంటాయి, పిల్లలు బాత్రూమ్కి వెళ్తే తెల్లగా పడతాయి. సో దానికోసం మందులు ఇస్తారు, ఆ మందులు వేయించుకోవాలి. అవి పోయినాయి అనుకో పిల్లలు మంచిగా ఆహారం తింటారు. అర్థమైందా? ఇది శామ్ మ్యామ్ గురించి మన పిల్లల హైటు వెయిట్ తగ్గడానికి కారణం. లోపల ఎక్కువగా బయట ఆడితే ఈ క్రిములన్నీ గబుకుని బయట ఆడిన తర్వాత మనం చేయగలకపోయామనుకో, గబుకుని చిన్నపిల్లలు ఏం చేస్తారు, ఏదో ఒకటి పట్టుకుని తినేస్తారు, దీంట్లో ఉన్న క్రిములన్నీ నోట్లోకి వెళ్తాయి. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు 3-4 సంవత్సరాలు వచ్చేంత వరకు జాగ్రత్తగా పెంచుకోవాలి. మన బరువు మంచిగా ఉంటే ఆ పిల్లోడు మంచిగా ఉన్నట్టే.